ఖమ్మం జిల్లా రామకృష్ణ నగర్ నుంచి వచ్చినాం, కొణిజర్ల మండలం నుంచి. ఈ ఫీల్డ్ జిందాల్ కంపెనీ వాళ్ళది, ధనలక్ష్మి 22 అంట, 44, 44. అసలు ఎట్లుంది ఏంది అని చూద్దామని వచ్చినాం. కాయ అయితే మంచిగానే ఉంది సన్నగా. అసలు చూసిన దానికను మనం చూడండి అయితే ఎట్లా అన్నట్టు వచ్చినాం. కాయ సైజు ఇట్లుంది, హైట్ కూడా బాగుంది. ఇది పాయ దొక్కింది ఈ సాలు. వాన అసలు చూద్దాం, అసలు వేసినా వేయకపోయినా అసలు ఎట్లుంది ఏందని చూద్దామని 150 కిలోమీటర్ల నుంచి వచ్చినాం, ఖమ్మం జిల్లా నుండి. మడిసిపోయేది కూడా కట్టలే చూడండి, చెట్టు కూడా చూపి కాయలు. ఇదండి కాయ సైజు. జిందాల్ 44 ధనలక్ష్మి సీడ్స్. బాగుందని అంటే యూట్యూబ్లో చూసి వచ్చినాం. అసలు యూట్యూబ్లో ఉన్నట్టుందా అసలు చూద్దాం అన్నట్టు చూసి చూసి వేద్దాం మేము కూడా ఒక 4 ఎకరాలు అన్నట్టు వచ్చినాం. తేజ ఉన్నట్టుంది క్వాలిటీ, సన్నగానే ఉంది క్వాలిటీ. హైట్ మటుకు 4 అడుగులు ఉంది. మడిసిపోయేది కాట్లా, మడిసిపోయేది కాట్లా. పాయలు దొక్కినా కానీ ఇక అసలు మరి ఇది ఏ మందులు కొట్టిండో ఏందో అర్థం కావట్లేదు. కానీ ఈ కారం పొడి, కారం పొడి లేదు, కాకానిపాలెం ఇది. కాకానిపాలెం నుంచి చూపిస్తున్నాం వీడియో ఇది. కింద నుంచి బాగానే ఉంది కాపు కూడా. కింద చూపి, చెట్టుకి 2 కిలోలు ఉన్నాయి పచ్చికాయలు. చూపి తిప్పి, అది కూడా తిప్పలే ఈడు. కట్ చేయది.